ఏహే కాంగ్రెసు పిలు.
గ్రామంలో గ్రామ సభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు, గజానన్ సార్ గారు, శ్రీరామ్ గారు మరియు కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా హాజరు కావడం జరిగింది. వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పెళ్ళైతే సపరేట్ కాపురం పెట్టినా కోడలు మన ఇంటికి వచ్చినా కోడలు పేరు ఎక్కకపాయే పది సంవత్సరాలకి. అట్లనే మన ఇంట్లో వాళ్ళ పిల్లగాడు కొత్తగా పుడితే పది సంవత్సరాల ఆ పిల్లగాడిది కొత్తగా రేషన్ కార్డు లెక్కలే. ఇవన్నీ కూడా సమస్యలు అట్లనే పది సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. మన ప్రభుత్వం రాకముందు ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చిన హామీలో భాగంగా అర్హులైన వారికి అందరికీ కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం. అందులో భాగంగా ఈ గ్రామంలో ఎంతమందికి వచ్చింది సార్? ఎంతమందికి వచ్చింది కొత్త రేషన్ కార్డు? ఎంతమందికి వచ్చింది? యాభై రెండు. ఇంకా సర్వేలు చేసి కుల గణన జరగ జరిపే క్రమంలో మీ ఇంటికి వచ్చినప్పుడు తీసుకున్న డేటా బట్టి మర్చిపోయినా డేటా బట్టి యాభై రెండు మందికి కార్డులు వచ్చినాయి. ఇంకా నూట అరవై ఎనిమిది కొత్త అప్లికేషన్లు కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఒకవేళ ఈ రోజు అందుబాటులో లేకున్నా, ఏ గ్రామానికైనా పోయినా, ఇంకేదన్నా దవాఖానకు పోయినా, పని మీద పోయినా కానీ ఇది నిరంతర ప్రక్రియ. వాళ్ళని రాగానే మళ్ళా ఎంఆర్ఓ ఆఫీస్ పోయి అప్లికేషన్ పెట్టుకోండి. ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందరికీ కూడా కొత్త రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లనే ఇందిరమ్మ ఇల్లు, చాలా మందికి ఇల్లు లేవు, ఎన్నో సంవత్సరాలుగా కిరాయికుంటున్నారు. గతంలో ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. మొదటగా ఎవరైతే జాగా ఉండి ఇల్లు లేదో, జాగా ఉండి ఇల్లు లేదో, లేకపోతే పాత ఇల్లు శిథిలావస్థలు ఉందో వాళ్ళందరికీ కూడా డేటా తీసుకోవడం జరిగింది. దాని ఎంతమంది స్థలం ఉన్న వాళ్ళు నలభై రెండు మంది ఉన్నారు. మొదటగా ఆ నలభై రెండు మందిలో ఎవరైతే అర్హత ప్రాధాన్యత అంటే ఎవరైనా నలభై సంవత్సరాల లోపు వాళ్ళ భర్త చనిపోయినా, వాళ్ళ ఇంట్లో వికలాంగులు ఉన్నా వాళ్ళని మొదటగా ప్రాధాన్యతలో తీసుకొని వాళ్ళకి ఇచ్చినాక ప్రతి సంవత్సరం మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. అందులో భాగంగా సుమారు మీ గ్రామానికి ఒక ఇరవై ఇండ్ల దాకానో ఎన్ని వస్తాయో ఆఫీసర్లు చూసుకుంటారు. అవి మొదటిసారి దీంట్లో ఇప్పుడు నలభై రెండుల వస్తాయి. ఇంకా లేని వారికి కూడా ఇక్కడ ఏదైనా జాగా ఉంటే, జాగా అసలే లేదు, జాగా లేని వాళ్ళు సుమారు నూట అరవై ఎనిమిది మందో నూట తొంభై మందో ఉన్నారు. వారికి ఇక్కడ ప్రభుత్వ భూమి ఏదన్నా ఉంటే ప్లాట్లు చేసి రానున్న రోజుల్లో ప్లాట్లు ఇచ్చి మళ్ళీ ఇందిరమ్మ పథకం కింద బీసీలు అయితే ఏమో ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మీకు ఇస్తారు. దాని ప్రకారం మీరు ఇల్లు కట్టుకోవచ్చు. అట్లానే రైతు సోదరులకి గతంలో రైతు భరోసా కింద పదివేల రూపాయలు ఎకరాకి ఇస్తే, గతంలో గుట్టలకి ప్లాట్లకి ఏడ పడితే ఆడ ఇచ్చేసి, వాడికి రెండు వందల ఎకరాలు గుట్టుంటే రెండు వందల ఎకరాలు కూడా ఇచ్చిండు. అట్లా కాకుండా ఎవరైతే భూమి సాగు చేస్తుండ్రో, ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వాళ్ళని డేటా ప్రకారం తీసుకొని వారికి అందరికి కూడా, కాకుండా అసలే భూమి లేదు, కూలి పని చేసుకుంటున్నారు అనే వాళ్ళని కూడా ఆల్రెడీ డేటా. ఇవన్నీ కూడా వచ్చే నాలుగు రోజుల తర్వాత జనవరి ఇరవై ఆరు నుంచి మీకు అర్హులు ఉంటారో అర్హులందరికీ కూడా ఇస్తామని. ఏదున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన, యువకుల పక్షాన పనిచేస్తుంది. అందరూ కూడా తప్పకుండా ఏ సమస్య ఉన్నా మీకు నిరుత్సాహపడకుండా అప్లికేషన్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి ఇప్పించే బాధ్యత మా అందరిది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మగ్గిడి గ్రామస్తులకి, కాంగ్రెస్ నాయకులకి, ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఆఫీసర్లు జర సాయంత్రం లేట్ అయినా సరే అందరితో మంచిగా నవ్వుకుంటూ అప్లికేషన్ తీసుకోండి. మళ్ళా వాళ్ళందరికీ ఇంటింటికి పోయి లబ్ధిదారులకు అందరు కూడా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకం వచ్చినప్పుడు ఇండ్లు అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒకవేళ రేషన్ కార్డులను, ఆధార్ కార్డులను, లేకపోతే బ్యాంకులో కానీ ఏదైనా తప్పు ఉంటే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోయి అది మీరు లెటర్ ఇచ్చుకోండి. మళ్ళీ తొందరలోనే మాఫీ కావాల్సిన రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయల వరకు వందకు వంద శాతం రైతు సోదరులందరికీ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తుంది. వస్తాయి కదమ్మా, వస్తాయి వస్తాయి.
అంటే వాళ్ళు నమ్ముడే బంధు మేము ఒక
నేను మీకు కాదు, మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నా, ఏదున్నా సరే మన లీడర్లకు చెప్పుకోవాలి. చెప్పుకుంటే సమస్యలు ఆఫీసర్ల దృష్టికి తీసుకుపోతారు.
సారు ఎంత ఘోరంగా ఏర్పడిండు, మస్తు ఘోరంగా ఏర్పడిండు.
మీతో కాకపోతే చేస్తా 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 ఏడవ.
ఆయన కట్టకుండా తీసుకొని ఇస్తలేరు సారు బ్యాంకులు.
ఎహే కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా.